Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. రంజాన్కు BJP స్పెషల్ గిఫ్ట్ అధికారికంగా ప్రారంభించనున్న BJP జాతీయ అధ్యక్షుడు JP నడ్డా. ఢిల్లీలో మరో ప్రాంతానికి తీహార్ జైలు తరలింపు ప్రకటించిన సీఎం రేఖా గుప్తా. సర్కార్కు 6 లక్షల తులాల బంగారం బాకీ ఉంది. ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సంచలన వ్యాఖ్యలు. బెట్టింగ్ యాప్స్ కేసులో కీలక పరిణామం. టాలీవుడ్ స్టార్లకు బిగుస్తున్న ఉచ్చు. రంజాన్ వేళ BJP మైనారిటీ మోర్చా సౌగాత్ ఈ మోదీ పేరిట ప్రత్యేక క్యాంపెయిన్ ప్రారంభిస్తోంది. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 32 లక్షల మంది పేద ముస్లింలకు పండుగ కిట్లు పంపిణీ చేయనున్నారు. BJP జాతీయ అధ్యక్షుడు JP నడ్డా ఢిల్లీలో ఈ పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు అధికారికంగా ప్రారంభిస్తారు. ఈ కిట్లలో పురుషులు, మహిళల కోసం కొత్త వస్త్రాలు, సేమియా, ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ తదితర పండుగకు అవసరమైన సరుకులు ఉంటాయి. ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశ రాజధానిలో ప్రధాన జైలుగా ఉన్న తిహార్ జైలును ఢిల్లీ సరిహద్దులకు తరలిస్తున్నట్లు సీఎం రేఖా గుప్తా ప్రకటించారు. ఇందుకోసం సర్వే కన్సల్టెన్సీ సర్వీసులు ఏర్పాటుకు 10,000 కోట్ల మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. 1958లో నిర్మించిన ఈ జైలు 400 ఎకరాల్లో విస్తరించి ఉంది. తిహార్, మండోలి, రోహిణి జైళ్లు 10,000 మంది ఖైదీల సామర్థ్యంతో ఉన్నాయి. రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అసెంబ్లీ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 6 లక్షల మంది ఆడపిల్లలు పెళ్లి చేసుకున్నారని తెలిపారు. ప్రభుత్వం వారందరికీ 6 లక్షల తులాల బంగారం బాకీ ఉందన్నారు. కానీ బడ్జెట్లో బంగారం ప్రస్తావన లేదని మండిపడ్డారు. వెంటనే బడ్జెట్లో బంగారం చేర్చి ఆడపిల్లల ఆశలను తీర్చాలన్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల వ్యవహారంలో పోలీసులు దూకుడు పెంచారు. అలాగే సినీ నటులు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్లను గుర్తించారు. జంగిల్ రమ్మీ కోసం రానా, ప్రకాష్ రాజ్, A23కి విజయ్ దేవరకొండ, యోలో 247కి మంచులక్ష్మి, జీట్ విన్కు నిధి అగర్వాల్, ఫెయిర్ ప్లే లైవ్ కోసం ప్రణీత, ఆంధ్ర 365 యాప్ను శ్యామల ప్రచారం చేసినట్లు గుర్తించారు. మరిన్ని వివరాలను సేకరించిన అనంతరం వీరిని విచారణకు పిలిచేందుకు సన్నాహాలు చేస్తా అన్నారు. మరొకవైపు బెట్టింగ్ యాప్ కంపెనీలపై కేసులు నమోదు చేస్తున్నారు. మరొకవైపు Bollywood star hero Shahrukh Khan, star cricketer Virat Kohli, మాజీ క్రికెటర్ సచిన్లపై పంజాగుట్ట పిఎస్లో అర్జున్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని, వాళ్ళు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ వల్ల తన స్నేహితుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. చిన్నవాళ్ళనే కాదు, పెద్ద యాడ్స్ చేసి కోట్లు సంపాదించే వారిని కూడా కేసులు నమోదు చేయాలని అర్జున్ కోరారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.